ఓం శ్రీ మాత్రే నమః. మరొక రెండు రోజుల్లోనే కర్కాటక రాశి వారికి జరగబోయే పూర్తి మార్పులు. సెప్టెంబరు నెల పంతొమ్మిది ఇరవై తేదీల్లో ఒక స్త్రీ కారణంగా మీకు అద్భుతమైన రాజయోగం పట్టబోతోంది. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే మీరు ఖచ్చితంగా ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మరొక రెండు రోజుల్లో కర్కాటక రాశి వారికి జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా లభిస్తుంది. సెప్టెంబర్ నెల పంతొమ్మిది ఇరవై తేదీల్లో వీరికి మట్టిని పట్టుకున్నా సరే బంగారమేనా అన్నట్లుగా వీరి జీవితం అయితే మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తూ ఉంది. ఈ కర్కాటక రాశి జాతకులకి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశి జాతకులకి ఈ సమయం మిశ్రమ కాలం కనిపిస్తుంది. కీలకమైన వ్యవహారాలలో శ్రద్ధ అనేది మీకు చాలా అవసరం. శారీరక శ్రమ కాస్తంత పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మాటలకు గౌరవం ఇవ్వడం మేలు. శారీరక శ్రమ పెరుగుతుంది. అనవసర విషయాలకు దూరంగా ఉండాలి. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. అంతేకాదు మనోబలంతో చాలా సత్ఫలితాలు కూడా మీరు సాధిస్తారు.
వ్యాపారంలో గుర్తింపు, ప్రోత్సాహం లభిస్తుంది. పెట్టుబడులు మేలు చేస్తాయి. రుణ సమస్యలు తల ఎత్తే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో శత్రుపీడ ఉండవచ్చు. సౌమ్య సంభాషణతో లక్ష్య సాధన సాధ్యం అవుతుంది. అధికారులు ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా శాశ్వతంగా వ్యవహరించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి శ్రేయస్కరం మీకు చాలా మంచిదని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ సెప్టెంబర్ నెల కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోందో కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ నెల కర్కాటక రాశి వారికి చాలా అరుదైన సమయంగా కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. వీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా చూస్తారు. వృత్తిపరంగా మీకు మంచి సమయం. ఈ నెల మధ్య నుండి మీ యొక్క మూడవ ఇంట్లో సూర్యుడు మరియు ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి బుధుడు ఉండడం చేత మీ యొక్క ధైర్యము మరియు సంభాషణ నైపుణ్యాలు ఉన్నత స్థాయిలో ఉంటాయి. మీకు మీ యొక్క సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీరు పని కోసం వేరే ప్ర ప్రదేశానికి వెళ్ళే అవకాశం కూడా పొందవచ్చు. ఇది భవిష్యత్తులో మెరుగైన స్థానము మరియు సంపాదనను సాధించడంలో కూడా మీకు సహాయపడుతుంది. ఈ నెలలో మీరు అనేక ప్రయాణాలు కూడా చేయవచ్చు. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా మీకు ఈ నెల చాలా అద్భుతంగా కనిపిస్తోందండి. మీ యొక్క రెండవ ఇంట్లో కుజ శుక్రుని సంచారం నుండి ఆదాయ ప్రవాహాన్ని తెస్తుంది మరియు కొన్ని ఊహించని లాభాలు కూడా సూచింపబడుతూ ఉన్నాయి. మీరు మీ యొక్క వ్యక్తిగత అవసరాలు మరియు విలాసవంతమైనటువంటి వస్తువులపైన అధికమైన ఖర్చు పెట్టాలి. పెట్టుబడులు మరియు కొనుగోళ్లకు ముఖ్యంగా చివరి రెండు వారాల్లో ఇది చాలా మంచి నెలగా చెప్పవచ్చు. ఈ రాశి వారి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే కనుక కుటుంబ పరంగా ఈ నెల బాగుంటుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను కూడా కొనసాగిస్తారు మరియు మీ యొక్క జీవిత భాగస్వామి నుండి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి కూడా ఉండవచ్చు. మీరు మీ యొక్క కుటుంబ వేడుకకు కూడా హాజరు కావచ్చు. కుజుడు మీ యొక్క నాలుగవ ఇంట్లోకి వెళ్ళడం వలన నెలాఖరులో మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి, ముఖ్యంగా మీ తల్లిగారి నుండి చిన్న అనారోగ్య సమస్యలు అయితే సూచింపబడుతున్నాయి. ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుంది. కానీ మీకు చర్మము లేదా అలర్జీలకు సంబంధించిన కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే కలిగి ఉండవచ్చు. కుజుడు మీ యొక్క నాలుగవ ఇంట్లోకి వెళ్ళడం వలన ముఖ్యంగా చివరి రెండు వారాల్లో డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా మీరు కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో మీ యొక్క ఆహారపు అలవాట్లపైన కూడా దృష్టిని పెట్టండి మరియు తక్కువ నూనె మరియు మసాలా ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోండి. వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపారంలో మంచి పెరుగుదల అనేది మీరు ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. ఈ సమయం మీకు అత్యంత అనుకూలమైన సమయము మరియు ఈ నెల మీరు మంచి ఆదాయం ఉంటుంది. తమ యొక్క వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు లేదా దానిని విస్తరించాలి అని అనుకునేవారు కూడా ఈ నెలలో దానిపైన పనిని ప్రారంభించవచ్చు. కష్టపడి పనిచేసినప్పటికీ కూడా చివరి రెండు వారాలు మీ యొక్క తక్కువ లాభాలను చూడవచ్చు. కానీ మీ యొక్క వ్యాపార విస్తరణ సూచింపబడుతున్నందున చింతించాల్సిన అవసరం అయితే మీకు ఏ మాత్రము కూడా కనిపించడం లేదండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా.
ఇక ఈ కర్కాటక రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు గలవారుగా ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగట్టేస్తారు. ఈ రాశి వారికి చురుకుదనం ఎక్కువ. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరిలో ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. చిన్నతనమని జరిగిన సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏమిటి అంటే ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరికి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యములైనా సరే వీరు సులభంగా చేయగలుగుతారు. ఈ రాశి వారి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగినా కూడా ఏమాత్రం లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తిన మీద పెట్టుకునే స్వభావం వీరు కలవారుగా ఉంటారు. మీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తులు ఎందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారము చేయవారు కానీ వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.